Welcome to PM facts Praja Margadarsi channel. PM facts Praja Margadarsi లోగోను ఆవిష్కరించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ మరియు ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ జుతుగ నాగరాజు గారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు రూరల్ బ్యాంక్ చైర్మన్ ఎరుబంది రామాంజనేయులు గారు PM facts ప్రజా మార్గదర్శి లోగోను ఆవిష్కరించారు. అనంతరం ప్రజా మార్గదర్శి ఛానల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసి ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం చేసి ప్రజలకు అండగా నిలబడాలని ఆయన ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఉండి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు ఆకివీడు మండల AMC vice chairman Shrimati Anil Gauralakshmi గారు పాల్గొన్నారు. సిద్ధాపురం జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు శ్రీ కందాల దుర్గాప్రసాద్ గారు కూడా పాల్గొన్నారు.
నూతనంగా ఓపెనింగ్ చేస్తున్న ప్రజా మార్గదర్శి యూట్యూబ్ ఛానల్ని ఈరోజు ఆకివీడు మండలం చిన్నకాపరంలో నూతనంగా లాంచ్ చేయడం జరిగింది. ఏదైతే యూట్యూబ్ ఛానల్ అయిన ప్రజా మార్గదర్శి ఛానల్ ప్రజలకు నిర్భయంగా వార్తలు అందించే విధంగా మరి యూట్యూబ్ ద్వారా రోజు ఎన్నో ఛానళ్ళు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ యొక్క ప్రజా మార్గదర్శి యాప్ ఈరోజు విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే వార్తలను ప్రజలకు చేరువేయడంలో ముందు వరుసలో ఉండాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క మార్గదర్శి ప్రజా మార్గదర్శి యాప్ను లాంఛనంగా ఈరోజు విడుదల చేయడం, అలాగే ఈరోజు జనసేన పార్టీ నాయకులు కూటమి నాయకులందరూ కలిసి కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ప్రజా మార్గదర్శి యూట్యూబ్ ఛానల్ని విజయవాడ వారు ఈరోజు నూతనంగా ఇక్కడ విడుదల చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలందరూ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాగరాజు, ఈ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్.
ఈరోజు ప్రజా మార్గదర్శి యూట్యూబ్ ఛానల్ మన ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారైన గుత్తుకు నాగరాజు గారు ప్రారంభించడం మేము చాలా ఆనందిస్తున్నాం. ఈ ప్రజా మార్గదర్శి అనేది ప్రజలకు ఒక మార్గదర్శనంగా ఉంటూ నిజాలను నిర్భయంగా చేసే యూట్యూబ్ ఛానల్గా వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అనేక యూట్యూబ్ ఛానల్ వచ్చి ఆ తర్వాత వ్యూస్ ఎక్కువ వచ్చాక కొద్దిగా రాంగ్ స్టెప్ తీసుకుని ఎలా కాకుండా వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రజల కోసం అనునిత్యం ప్రజా మార్గంలో ప్రయాణించాలని, అలాగే మంచి చేసే వాళ్ళని ఎప్పుడు కూడా ముందుండే విధంగా యూట్యూబ్లో కూడా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మహేష్ విజయవాడ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thanks for watching. Like, comment and subscribe and share.